మొదట ఇంటి వారందరి ఎడల భక్తి కనపరచాలి, ధర్మకార్యములు చేయాలి. ఆ తర్వాత సమాజం అంతటికి ధర్మకార్యాలు చేస్తూ ఉండాలి. అప్పుడు అవి జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి వెళ్తాయి. కాబట్టి ధర్మకార్యాలు మనం చేయాలి. మన కుటుంబంలో చాలా అవసరతతో ఉండేవారు ఎప్పుడు తల్లిదండ్రులే. వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చేసరికి వారికి ఏమీ సంపాదించుకోవడానికి ఉండదు, చేసేయడానికి ఉండదు. వారు సహాయం కోరుతారు, ఆర్థికంగా సహాయం, భౌతికంగా సహాయం. ఎవరన్నా ఉండి బాగోగులు చూసుకోవాలి, వాళ్ళని పోషించాలి, నడిపించాలి, సహాయం చేయాలి, ఖర్చు పెట్టాలి. ఇది ఈ లోకంలో చాలా కష్టమైన పని అయిపోయింది, దేవునికి వ్యతిరేకంగా స్థితి. అందుకనే నేడు లోకంలో అనాథగా జీవించడానికి హోమ్ ఫర్ ఏజ్డ్ చాలా ఎక్కువైపోయాయి. సిటీస్లో, పల్లెటూరులో, ఎక్కడంటే అక్కడ హోమ్ ఫర్ ఏజ్డ్ అంటే వృద్ధాప్యంలో ఉన్న వారిని తల్లిదండ్రులను పిల్లలు తీసుకుని వెళ్ళి అక్కడ పడేస్తారు. అంటే జాయిన్ చేస్తారు, అంటే పడేయటమే కదా, పడేస్తారు. నెలకింత డబ్బులు ఇచ్చేసి అక్కడ పడేస్తారు. అది భౌతికంగా వారిని ఆదరించకుండా దూరం పెట్టే స్థితి, అది మంచిది కాదు. కొందరైతే అట్లా కూడా పడేయరు, అట్లా కూడా డబ్బులు ఇయ్యరు, దిక్కులేని వారిగా వదిలిపెట్టేస్తారు. వాళ్ళే కష్టపడి చచ్చిపోతారు దిక్కులేని స్థితిలో. మరి ఆ పిల్లలు పరలోకం వెళ్తారా? అనుమానం లేదు, వెళ్ళరు. ఏం వెళ్తారు? వెళ్ళరు. ఆ పిల్లలు గొప్ప పాస్టర్స్, గొప్ప గొప్ప భక్తులు, వాళ్ళు పరలోకం వెళ్తారా? వెళ్ళరు. తల్లిదండ్రులను చూసుకుంటేనే, వారు తల్లిదండ్రులను ఆదరిస్తేనే, వృద్ధాప్యంలో ఉన్న వారిని నిర్లక్ష్యం చేయకుండా ఉంటేనే, వారి నిమిత్తం ఖర్చు పెడితేనే, ఆ కనీస బాధ్యత చేస్తేనే పరలోకం వెళ్తారు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఉన్న వారందరికీ ధర్మకార్యాలు చేయటానికి కుటుంబంలోనే ప్రారంభించాలి. కుటుంబంలోనే అన్యుల వలె భయపడి దేవుని బిడ్డలు కూడా చూడండి ఎలా జీవిస్తున్నారు పాపం. అన్యుల వలె. అన్యులు ఏం చేస్తారు? దేవుని వాక్యం ఎరగని వారు వృద్ధాప్యంలోకి రాగానే వారు కొంత ఆస్తి వారి పేరు మీద సమకూర్చుకుంటారు. వృద్ధాప్యంలోకి రాగానే వారి కొంచెం అమౌంట్ వాళ్ళ పేరు మీద పెట్టుకుంటారు. అది పిల్లలకి ఇవ్వరు. ఆ వచ్చే అమౌంట్ ద్వారా వారు కాలం గడుపుతూ ఉంటారు. అదే ఇంకా పిల్లలు ఇయ్యరు, ఒక్క పైస ఇయ్యరు పిల్లలు. ఆ దాన్ని బట్టే వారిగా కాలం గడుపుతూ ఉంటారు. మళ్ళీ ఏమైనా ఆపద వస్తే ఎక్స్ట్రా ఖర్చు ఉంటే, ఇవన్నీ దేవుని యొక్క అనుగ్రహానికి, దేవుని ఆధ్వర్యానికి, దేవుని ఉనికికి వ్యతిరేకం. దేవుని ఆధ్వర్యము, దేవుని అనుగ్రహము, దేవుని ఉనికి లేని జీవితం ఎందుకు? ఎంత ఆస్తులు సంపాదించుకొని, ఎంత డబ్బులు సంపాదించుకొని, ఎంత కూడబెట్టుకొని దేవుని మాట నెరవేర్చకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం ఉండదు. అలాంటి స్థితి దేవుని బిడ్డలు అనబడిన వారిలో ఉంది. అది మంచిది కాదు. బయట ఎట్లుంటే మనకెందుకు? దేవుని బిడ్డలు దేవుని బిడ్డల్లాగా ఉండాలి. అప్పుడే వారు జీవపు వెలుగు కలిగి ఉంటారు. అప్పుడే వారి సత్క్రియలు, ఆ జీవపు వెలుగు ప్రకాశించబడుతుంది. అప్పుడు ఆ గృహం అంతటికి రక్షణ వస్తుంది, తప్పకుండా వస్తుంది.